Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 178 178 గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఇది డూప్లెక్స్ విల్లా. ఇది సైనిక్పురి దగ్గరలో ఉందండి. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో, ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line. Power line కూడా మీకు గ్రౌండ్ పవర్ లైన్. దీంట్లో చాలా costly people, highly professionals living area. అంతా మొత్తం డూప్లెక్స్లేనండి, కంప్లీట్ డూప్లెక్స్లే. ఒక్క ఇల్లు కూడా డూప్లెక్స్ లేదంటూ ఉండదు. డూప్లెక్స్లు, త్రిప్లెక్స్లు, complete area. Underground drainage, water, power lines, అన్ని ఫెసిలిటీస్. మంచి ప్రైమ్ లొకేషన్, సూపర్బ్ లొకేషన్. దీంట్లో మేజర్గా చెప్పాల్సింది ఏంటంటే parks, children's parks, high and security area, 40 feet roads, 30 feet roads. Without permissions లోపలికి ఎంటర్ అవ్వడానికి కూడా ఛాన్స్ లేదండి. మీకు పూర్తి వీడియో చూపిస్తానంటే చూపించే చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, duplex villas, G+1s, only ground floors, అన్ని ఫెసిలిటీస్, అన్ని హౌసెస్ వస్తాయండి. విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను నేను మీకు. సో ఈ డివైస్ తోటి పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్, బెడ్రూమ్ సైజెస్, అన్ని డైమెన్షన్స్ చూపిస్తాను. సో చూసి ఒకసారి మీరు కాల్ చేయండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, సూపర్ ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు, 100% వాస్తు. సో ఇది రోడ్డు. సో ఇక్కడి నుంచి సింపుల్గా కార్ పైకి వచ్చేస్తుందండి, కంఫర్ట్ కార్ పైకి వచ్చేస్తుంది. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైటే వచ్చింది చూడండి. ప్రతి ఏరియా, ప్రతి ఈచ్ వన్ సింగిల్ ఏరియాలో కూడా అంత కాస్ట్లీ ఏరియా, బిల్డర్ మొత్తం కాస్ట్లీ ఏరియా వాడారు. గేట్ పిల్లర్స్ చూడండి. సో ఫస్ట్ పార్కింగ్ సైజెస్ చూద్దాం. సైజెస్ చూసేసుకొని మనం 17.780 at the same time 11.640. So wonderful parking area సూపర్బ్గా వచ్చింది చూడండి. సో ఇది వెట్టిఫైడ్ టైల్స్. ఈ వెట్టిఫైడ్ టైల్స్ ఈ మధ్య చాలా చాలామంది వాడుతున్నారండి. లుకింగ్ వైజ్ చాలా గ్రాండ్ లుకింగ్ వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన fall ceiling. At the same time borders మొత్తం gypsum border fall ceiling. Main door చూడండి, నేను వన్ డోర్ క్లోజ్ చేశాను, వన్ డోర్ ఓపెన్ చేశాను. Double door, teak wood, original teak wood main door. మొత్తం గ్రానైటే వాడారు. హాలు చాలా విశాలమైన హాలు, డూప్లెక్స్ కదండి. కింద ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన ఒక 2 బెడ్రూమ్స్ వస్తాయి. కిచెన్, డైనింగ్ అన్ని సపరేట్ సపరేట్ వస్తాయి. సో మెయిన్ హాల్ మొత్తం వెట్టిఫైడ్ టైల్స్. మెయిన్ హాల్ యొక్క సైజెస్ చూద్దాము. చూసే ముందర మీకు నేను ఈ యూపీవీసీ విండోస్ గురించి చూపిస్తాను. యూపీవీసీ విండోస్ ఎంత పెద్ద, ఇది ఆల్మోస్ట్ ఒక మెయిన్ డోర్ అంత ఉందండి యూపీవీసీ విండో, అంటే అంత వెంటిలేషన్ వస్తుంది. సో ఫుల్లీ సెక్యూర్, ఆల్రెడీ మొత్తం ఐరన్ గ్రిల్స్ పెట్టేశారు. చుట్టూత గ్రానైట్ బార్డరే దీంట్లో. So looking extraordinary. So వెడల్పు పొడవు చూద్దాం. మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు 19.970. ఇది వెడల్పు. పొడవు చూపిస్తాను ఇప్పుడు మీకు. 21.860. వండర్ఫుల్ అండి, సూపర్బ్ సైజ్ వచ్చింది యాక్చువల్గా. So this is the TV area. Sofa set వస్తే కనుక ఇక్కడ మీకు ఈ ఏరియాలో సోఫా సెట్ వస్తే దానికి ఆపోజిట్లో సూపర్బ్గా ఉంటుంది. అంటే ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఒక బెడ్రూమ్ వస్తుంది. సో బెడ్రూమ్, ప్రతి బెడ్రూమ్లో 12 by 12 cots minimum వేసుకోవచ్చండి. Not a 6 by 9, 12 by 12 cots ప్రతి బెడ్రూమ్లో యూజ్ చేయొచ్చు మనం. చాలా విశాలమైన బెడ్రూమ్స్, ప్రతి ఒక్కటి టేక్ వుడ్ డోర్సే. 16.175, 10.975. సో మళ్ళీ ఒకసారి చూద్దాము. 10.970 అంతే. సో యూపీవీసీ విండో రెండు వచ్చాయి, ఇక్కడ ఒకటి ఇచ్చారు, అండ్ వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ ఒకటి ఇచ్చారు. సో ప్రతి యూపీవీసీ విండోకి గ్రానైట్ బార్డర్ ఇచ్చారండి. యూపీవీసీ విండో లేటెస్ట్ ట్రెండ్ కొంచెం, అంటే మనకు స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేసాయండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఎక్సలెంట్గా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా ఉన్నాయండి.
చాలా స్పేషియస్ తోటి ఒక మంచి బెడ్రూమ్ వచ్చింది. సో ఈ నేను చెప్పాను కదండి, ప్రతి డోర్కి, సో ఈ ఇంటర్నల్ డోర్స్ కావు, ప్రతి డోర్కి దర్వాజా వచ్చేటప్పటికి teak wood, original teak wood దర్వాజాలు. ఈవెన్ వాష్రూమ్ డోర్ కూడా టేక్ వుడే యూజ్ చేశారు, ఎక్కడ కూడా నో కాంప్రమైజ్. సో చాలా పెద్ద వాష్రూమ్ అండి, చాలా పెద్ద వాష్రూమ్. వాష్రూమ్లో పై వరకు టైల్స్ వచ్చేసాయి చూడండి, పై వరకు టైల్స్. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయి. ప్రతి వాష్రూమ్లో టబ్ వేసుకునేంత పెద్ద వాష్రూమ్స్ ఇచ్చారు. This is the washroom. And next వచ్చేటప్పటికి మీకు బెడ్రూమ్ సైజెస్ చూపించాను అనుకుంటా, అయినా కూడా ఒకసారి చూపిస్తాను. ఆల్రెడీ చూపించాను, సారీ. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు హాల్ చూపించాను కదా, హాలు బెడ్రూమ్ చూపించాను. So this is the dining area, dining cum kitchen వస్తుంది. ఇది డైనింగ్ ఏరియా కింద తీసుకుంటే, సో ఈ ఏరియా డైనింగ్ ఏరియా యొక్క పొడవు వెడల్పు చూద్దాం, 11.790. సో ఇది ఇక్కడి నుంచి చూద్దాం, 10.170. సూపర్బ్గా వండర్ఫుల్ డైనింగ్ టేబుల్ వచ్చేంత స్పేస్ వచ్చేంత. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ UPVC window, dining area and back side east door వచ్చిందండి. ప్రతి డోర్కి చెప్పాను కదండి, టేక్ వుడే వాడారు కంప్లీట్గా. ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్. కిచెన్లో కూడా మీకు ఫాల్ సీలింగ్ వండర్ఫుల్గా వచ్చింది. కిచెన్ కమ్ డైనింగ్లో మొత్తం ఫాల్ సీలింగ్ ఇది. సో ఫ్రిడ్జ్ పాయింట్స్ దగ్గర నుంచి ఇది ఫ్రిడ్జ్ పాయింట్. చాలా చాలా కాస్ట్లీ, చాలా costly area. 10.305. At the same time kitchen యొక్క స్పేసెస్ చూపిస్తున్నాను నేను మీకు, 11.825. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం shelves, steel wash basin. So 4 burner stove పెట్టుకునేంత పెద్దదైన granite stove. At the same time UPVC window, water purifier power point and exhauster point power point. So ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. టైల్స్, కిచెన్లో ఉండే టైల్స్, సో మొత్తం టైల్స్, మొత్తం మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం కింద షెల్ఫ్స్, చాలా స్పేస్ ఉన్న కిచెన్. సో కిచెన్లోంచి ఇక్కడికి బయటికి వెళ్తే ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోరు అండ్ వాటర్ సంపు, చాలా పెద్ద వాటర్ సంప్ వచ్చింది, చాలా పెద్ద వాటర్ సంప్ వస్తుంది అక్కడ. At same time wash area, back సైడ్లో వాష్ ఏరియా. చుట్టుపక్కల ఇంకా ఇల్లులు కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. మ్యాక్సిమం ఓన్ హౌసెస్ కన్స్ట్రక్షన్ ఎక్కువ అవుతుంది, బిల్డర్ కన్స్ట్రక్షన్ తక్కువే. సో నార్త్ ఏరియాలో కూడా మంచి స్పేస్ వచ్చేసింది.
ఇక్కడ చూడండి, మీకు స్టెప్స్ ఎక్కే ముందర ఈ ఏరియాలో చిన్న డిజైన్ లాగా ఇచ్చారు. అండ్ స్టెప్స్, సో స్టెప్స్లో ప్రతి ఏరియాలో లైటింగ్ వచ్చింది చూడండి. నేను లైటింగ్ ఇక్కడ చూపిస్తున్నాను. So this is the light. మొత్తం గ్రానైటే, స్టెప్స్ అంతా గ్రానైటే. అండ్ ఇక్కడ ఒక యూపీవీసీ విండో ఇచ్చారు స్టెప్స్కి. సో వెంటిలేషన్ పర్పస్ మొత్తం గ్లాసెస్ ఇచ్చేసారండి. ఆల్రెడీ గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయింది స్టెప్స్ మొత్తానికి. సో చూడండి, ఇది మొత్తం గ్లాస్ వచ్చేసింది కంప్లీట్గా. సో మళ్ళీ ఒక హాల్, మంచి సఫిషియంట్ హాల్ వచ్చింది, సూపర్బ్ అయిన హాల్. సో హాల్ యొక్క పొడవు వెడల్పు చూసేద్దాం ఇప్పుడు. ఇక్కడే 12.985, 21.845 అండి, చాలా స్పేస్. సో ఇక్కడ చూడండి, మళ్ళీ యూపీవీసీ విండోస్ రెండు వచ్చాయి. వెంటిలేషన్ పర్పస్, వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఇచ్చారండి. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్ చాలా పెద్దదైన పూజా రూమ్ ఇచ్చారు చూడండి. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల తూర్పు ముఖంగా మనం కూర్చోవచ్చు. పూజా రూమ్ ఇద్దరు ముగ్గురు కూర్చొని పూజ చేసుకునేంత పూజా రూమ్ ఇచ్చారు. చాలా పెద్ద పూజా room. At the same time ఇది ఒక బెడ్రూమ్. సో పైన 2 బెడ్రూమ్స్ ఉంటాయని చెప్పాను కదా, దాంట్లో ఒక బెడ్రూమ్. సో ఒకటి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోండి సింపుల్గా. 12.405, 16.920, 6 by 9 cot వేసుకుని చాలా స్పేస్ ఉన్న మంచి సఫిషియంట్ బెడ్రూమ్. మళ్ళీ యూపీవీసీ విండో దీంట్లో. అట్ the same time బాల్కనీలోకి ఇక్కడ స్పేస్ ఇచ్చారు. సో బాల్కనీలోకి చూసే ముందర ఇక్కడ ఒక లో రూఫ్ ఇచ్చారు అటక. ఇది ఒక dressing area. So connecting washroom కావాలి కదా, సో వాష్రూమ్కి డ్రెస్సింగ్ ఏరియా ఫ్రంట్లో ఇచ్చారు. And washroom, super washroom. ఇక్కడ ఇది అయిపోయింది కదా. సో బాల్కనీ చూపిస్తున్నాను. మంచి స్పేస్ ఉన్న ఒక మంచి బాల్కనీ. బాల్కనీలో ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ యూటిలైజ్ చేసుకోవచ్చు, మనకు కావాలంటే ట్యాప్స్ అవి పెట్టుకొని యూటిలైజ్ చేసుకోవచ్చు. మంచి wash area, sufficient wash. At the same time master bedroom చూపిస్తున్నాను ఇప్పుడు. మళ్ళీ హాల్లోకి ఎంటర్ అయ్యాను, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. సో సూపర్ మాస్టర్ బెడ్రూమ్, మళ్ళీ 12 by 12 cots, not a 6 by 9, 12 by 12 cots వేసుకునేంత master bedroom. 15.550, 15.140, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. కింద almost all same master bedroom, పైన సేమ్ మాస్టర్ బెడ్రూమ్. వెంటిలేషన్ చూడండి, బ్రహ్మాండంగా ఉంది, super ventilation. At the same time washroom, చాలా పెద్దదైన washroom. So looking wise tiles కూడా వండర్ఫుల్గా ఇచ్చారు, సూపర్గా వచ్చిందండి washroom. Door patterns almost all same ఉంటాయండి, అన్ని డోర్ ప్యాటర్న్స్ ఇవే. సో మొత్తం డోర్స్ ఆల్రెడీ లాక్స్ ఉన్నాయి, డోర్స్ అన్నిటికీ ఇక్కడ లాక్స్ ఇచ్చేసారు. సో ఇది కాకుండా మేజర్గా నేను చెప్పాను కదా, ప్రతి దర్వాజా, మెయిన్ డోర్ యొక్క ప్రతి దర్వాజా teak wood, complete teak wood, original teak wood దర్వాజా. So locks already default locks ఇచ్చేసారు ప్రతి డోర్కి. డోర్ కూడా చాలా స్ట్రాంగెస్ట్ డోర్స్ అండి, ప్రతి డోరు చాలా కాస్ట్లీ డోర్ వాడారు. అండ్ ఇక్కడ బాల్కనీ, మళ్ళీ ఫ్రంట్ ఏరియాలో బాల్కనీ చూడండి, నేను ఇటు నుంచి తీసుకెళ్తున్నాను. ఆల్రెడీ గ్లాస్ ఫిట్టింగ్ చేస్తారు. సో ఇల్లు చూపిస్తున్నాను మీకు, అంతా లివింగ్ అండి, మొత్తం ఉంటున్నారు ఆల్రెడీ. సో ఇక్కడి నుంచి మిమ్మల్ని నేను పైకి తీసుకెళ్తాను. పైనుంచి మళ్ళీ ఇక్కడి నుంచే లోపల నుంచే స్టెప్స్ ఇచ్చారు. ఇక్కడ వెంటిలేషన్ విండో ఇచ్చారు. అండ్ ఇక్కడ పైన డోర్ ప్యాక్ చేస్తారు, అంటే మనకు సెక్యూరిటీ పర్పస్, ఇంట్లోకి ఎవరు రాకుండా. At the same time so ఇది మళ్ళీ ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా పైన ఒకటి ఇచ్చారు. Sorry, not a store room, this is external washroom. So ఇంకొక wash area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, డూప్లెక్స్ విల్లాస్ వస్తాయి, G+1 వస్తాయి, అన్ని హౌసెస్ వస్తాయి. మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 2.10, 2,10,00,000 అండి. Thank you అండి, thank you very much.